Preview. Preview. Preview.
I B express news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా చౌట్కూరు మండల్, గ్రామం చక్రియాల నుండి సర్పంచ్ గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భారీగా ర్యాలీ వచ్చి అందోల్ నాగ లతా కృష్ణ శివంపేటలోని నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజయభాస్కర్ రెడ్డి, అందెలకృష్ణ ఎక్స్ ఎంపిటిసి. ప్రభు. శక్తి రెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు వాసు రెడ్డి, రాజనర్సింహారెడ్డి, బాలరాజ్, బీరప్ప, దసరత్, గ్రామ ప్రజలు మరియు తదితరులు పాల్గొన్నారు.
నా దొర నాక మీద నన్నే చూస్తున్నాడే నా దొర నాక మీద. సర్పంచ్ కానీ ఏదైనా కానీ డైరెక్ట్ కరెక్ట్ చెప్తున్నా, కృష్ణ బరాబర్ రావాలి. నేను అనుకున్న పని చేస్తున్నాను.
ప్రెస్ లా ప్రెస్
మన ఫోన్లలో కూడా తీయండి ఒక రెండు ముగ్గురు.
తీస్తారు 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 తీస్తారు.
కంపల్సరీగా ఉండాలి. ఇంకా మహిళలు కవర్.
ఎక్కువ మందిని తీయకుండే అయ్యా. వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
నమస్కారం. ముఖ్యంగా ప్రెస్ సోదరులకు, మరి అదేవిధంగా మా వెంబడి ఈరోజు నామినేషన్కి తరలి వచ్చినటువంటి మా చక్రియాలు గ్రామ పంచాయతీ ప్రజలు, ఒన్నాపూరు మా ఆమ్లెట్ ఉన్నటువంటి ఒన్నాపూరు గ్రామ ప్రజలు, అందరూ కూడా ఈరోజు మేము చక్రియాల గ్రామ పంచాయతీ తరఫున మా భార్య అందోల్ నాగలత, నేను అందోల్ కృష్ణ మాజీ సర్పంచ్ ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈ నామినేషన్లో పాల్గొన్నటువంటి అమ్మలకు, అన్నలకు, చెల్లెళ్ళకు అందరికీ కూడా, అవ్వలకు కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి వాళ్ళ పాదాలకు నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు వచ్చినటువంటి మా కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు నామినేషన్ ఇప్పుడే వేయడం జరిగింది. గతంలో మేము సర్పంచ్ చేసినటువంటి అనుభవం ఉన్నది. మరి ప్రజలకు కూడా సేవలు అందించడం, మరి అదేవిధంగా ఇంతకుముందు గతంలో చేసినటువంటి సేవలను గుర్తుంచుకొని ఇప్పుడు కూడా మళ్ళీ ప్రజలు మా వెంబడి వస్తూ ఉన్నారు. మళ్ళీ భారీ మెజారిటీతో గెలిపించడానికి మా ప్రజలంతా కూడా మా పట్ల సానుకూలతగా ఉన్నారు. వారి పట్ల కూడా గ్రామ అభివృద్ధి విషయంలో కానీ, వారి యొక్క సౌకర్యాల కోసం, వారి మంచి చెడులలో అన్నింటిలో కూడా గ్రామాన్ని ముందుకు నడిపించడానికి మళ్ళీ భార్యాభర్తలను మేము గ్రామం డెవలప్మెంట్ కోసం, మా యొక్క ప్రజల సమస్యలను తీర్చడం కోసం మా సంపూర్ణ సమయాన్ని కేటాయించి వారికి సేవ చేసుటకు ఈ యొక్క సర్పంచ్ పదవులకు రావడానికి మేము ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఇంకా ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ తరఫున కార్యకర్తలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. మరి అదేవిధంగా అభివృద్ధి కోసం ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం. మరి మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, వారి కూతురు కాబోయే జిల్లా పరిషత్ చైర్మన్ త్రిషమ్మ గారు, వారి నాయకత్వాన మేము మా గ్రామాలను అభివృద్ధి పరచడం కొరకు రేపొద్దున మా మంత్రి గారి నాయకత్వంలో, మా మేడం గారి నాయకత్వంలో మా గ్రామాలను మరింత అభివృద్ధి పరచడం కోసము, ఈ యొక్క ప్రజలకు సేవ చేయడం కోసము వారి ఆశీర్వాదం కూడా పొంది ఈరోజు మేము ముందుకు వెళ్తా ఉన్నాం.